హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను రాగిపిండి దోశ అండి, అంటే బ్రేక్ఫాస్ట్ కింద వేసుకున్నాను నేను. ముందుగా రాగిపిండి ఒక గిన్నెలో రాగిపిండి తీసుకోండి. అంటే మీరు ఏ గిన్నెతో తీసుకుంటున్నారో అదే గిన్నెతో కొబ్బరి పాలు కూడా తీసుకోవాలండి. నేనైతే ఈ గిన్నెతో తీసుకున్నాను రాగిపిండి. అదే గిన్నెతో కొబ్బరి పాలు కూడా తీసుకోవాలి. అందులో కొద్దిగా పెరుగండి, పుల్లటి పెరుగు వేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి రాగి పిండికి ఎప్పుడు పుల్లటి పెరుగు వేసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్. అందులోని కొబ్బరి పాలండి. నేను పిండికి తగ్గ కొబ్బరి పాలు కూడా వేసుకున్నాను నేను. అంటే ఇంట్లో కొబ్బరికాయతోటి మనం గ్రైండ్ చేసుకొని వడగట్టుకొని చేసుకున్న కొబ్బరి పాలండి ఇవి. మీరు కొనుక్కొనైనా చేసుకోవచ్చు. అందులోనే టేస్ట్కి తగ్గ సాల్టు, అలాగే కొద్దిగా పచ్చిమిరపకాయల కారం అండి. ఇందులో టేస్ట్ అంటే పచ్చిమిరపకాయలు ఉప్పునండి, బాగుంటుంది టేస్టు. ఇలా చిన్న ఇవి చిక్కుడుకాయ ముక్కలండి. ఇవి చిన్న చిక్కుడుకాయ ముక్కల్లా కోసుకోండి. అంటే మీ దగ్గర ఉల్లిపాయ అంటే ఉల్లిపాయ వేసుకోవచ్చు. అంటే ఉల్లిపాయ తిన్న రోజుల్లో మనం ఏ క్యారెట్ అయినా ఏ వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చు. అందులోనే టేస్ట్కి తగ్గ పచ్చిమిరపకాయల కారం వేసుకోండి. నేనైతే చిక్కుడుకాయ ముక్కలు వేసుకున్నానండి. అదే బీన్స్ ఉన్నా వేసుకోవచ్చండి, ఏవైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్. మీరు ట్రై చేయండి. తిని కొలిది తినాలనిపించే బ్రేక్ఫాస్ట్ అండి ఇది. ఈ దోశలు బాగుంటాయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. కొబ్బరి పాలు వేసాం కాబట్టి ఇంకా బాగుంటాయి. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలాగొచ్చిందో కామెంట్లో పెట్టండి. ఇలా కలుపుకొని బాగా కలుపుకొని పెనం కాలేక మనం ఈ దోశ బ్యాటర్ వేసుకోండి. అదే మనం కలుపుకున్న దోశల పిండి ఇలాగ పలచగా వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే అప్పుడు లోపల మనం వెజిటబుల్ వేసాం కదా, అవి ఒక్కసారి మగ్గుతాయి. మనం క్యారెట్ అయినా వేసుకోవచ్చండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు, మీ క్యాబేజీ ఏవైనా వేసుకోవచ్చు. చిన్ని ముక్కల్లా కోసుకొని వేసుకోవాలి, పెద్దవి కాకుండా చిన్న చిన్ని ముక్కల్లా కోసుకొని వేసుకున్నాం అనుకో బాగా కాలుతాయండి. కాల్చుకుంటే ఇలాగ క్రిస్పీగా ఎర్రగా కాలుతుంది దోశ. ఎంతో టేస్టీ అయిన సోడిపిండి దోశ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Bye.